హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం భారతదేశ నదీ వ్యవస్థ నుండి గత పోటీ పరీక్షలో అడిగిన ప్రశ్నలను డిస్కస్ చేద్దాం. మధ్యప్రదేశ్లోని పెన్నా నేషనల్ పార్క్ గుండా ప్రవహించే నది? నర్మదా, తపతి, can, Sutlej. Answer can నది. ఈ క్రింది నదులలో హిమాలయాల కన్నా ప్రాచీనమైనది ఏది? గంగా, బ్రహ్మపుత్ర, యమున, కోసి. ఆన్సర్ బ్రహ్మపుత్ర. ఏ రాష్ట్రంలో కావేరి అత్యంత పొడవైన నది? కేరళ, తమిళనాడు, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్. ఆన్సర్ తమిళనాడు. బ్రహ్మపుత్ర నదిని క్రింది వాటిలో ఏ ఏ పేర్లతో పిలుస్తారు? అస్సాం దుఃఖదాయిని, అతి చిన్న నది, అతిపెద్ద నది, తూర్పు నది. ఆన్సర్ అస్సాం దుఃఖదాయిని. ఇండియాలోనే అత్యంత పొడవైన నది ఏది? కోసి, అలకనంద, యమున, గంగా నది. ఆన్సర్ గంగా నది ఇండియాలోనే అత్యంత పొడవైన నది. క్రింది వానిలో లాగూన్ లేదా సరస్సు కానిది ఏంటి? అష్టముడి సరస్సు, చిల్కా సరస్సు, Periyar, Pulicat. The answer is Periyar. Periyar lagoon కాదు. ప్రపంచంలోనే ప్రసిద్ధ చిల్కా సరస్సు ఏ ఏ రాష్ట్రాల్లో ఉంది? పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, కేరళ, ఒడిశా. ఆన్సర్ ఒడిశా. సరస్సు అడుగున ఉన్న గాలి బుడగ పైకి లేచినప్పుడు ఏమవుతుంది? దాని పరిమాణం పెరుగును, దాని పరిమాణం మారదు, దాని పరిమాణం తగ్గును, గిన్నె వలె పలుచగా ఉంటుంది. ఆన్సర్ పరిమాణం పెరుగుతుంది. గంగా నది పొడవు దాదాపు ఎన్ని కిలోమీటర్లు? 2710 కిలోమీటర్లు, 2610 కిలోమీటర్లు, 2410 కిలోమీటర్లు, 2510 కిలోమీటర్లు. The answer is 2510 కిలోమీటర్లు. ఈ క్రింది వానిలో ఏ నది పశ్చిమ కనుమలో ఉద్భవించలేదు? గోదావరి, కృష్ణ, శారావతి, మహానది. ఆన్సర్ is Mahanadi. ఆరావళిలో ఆవిర్భవించి కాంబే గల్ఫ్లోనికి ప్రవహించే నది ఏది? Netravati, Luni, Sabarmati, Narmada. Answer is Sabarmati నది. గోదావరి మహానది మధ్య ఉన్న ప్రాంతానికి పేరేంటి? Kostandhra, Trilinga, Kalinga, Rayalaseema. Answer Kalinga. Cuttack పట్టణము ఏ నది ఒడ్డున ఉంది? మహానది, తపతి, నర్మదా. ఆన్సర్ మహానది.
దక్షిణ భారతదేశంలోనే అత్యంత పొడవైన నది? Tungabhadra, Penna, Godavari, Krishna. Answer is Godavari. దక్షిణ భారతదేశంలో అత్యంత పొడవైన నది గోదావరి. హరిద్వార్ ఏ నది ఒడ్డున ఉంది? Ganga, Kaveri, Brahmaputra, Godavari. Answer is Ganga. Thank you for watching students. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and comment.